వినోద్ చిత్రమెల్లో తాళి కట్టబోతూ ఉండగానే బాగి పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తుంది. వినోద్ తాళి కట్టద్దు వినోద్, ప్లీజ్ వినోద్, నేను చెప్పేది విను వినోద్ అని బాగి వేడుకుంటూ ఉంటుంది. అయినా కూడా వినోద్ బాగి మాటల్ని ఏ మాత్రం పట్టించుకోకుండా బాగి ఒకటి చెప్తుందన్న జ్ఞానం కూడా లేకుండా చిత్రమెల్లో తాళి కట్టేస్తూ ఉంటాడు. ఏమండి రాతోడు త్వరగా రండి, ఇక్కడ వినోద్ చిత్రమెల్లో తాళి కట్టేస్తున్నాడు, నేను చెప్తుంటే వినట్లేదు, రండి అని బాగి కేకలు పెడుతూ ఉంటుంది. ఇంకోవైపు మళ్ళీ వినోద్ ప్లీజ్ వినోద్ కట్టద్దు వినోద్ అని చాలా బతిమలాడుతూ ఉంటుంది. ఇక చిత్రేమో కట్టు కట్టు అని చెప్తూ ఉంటుంది. అలా వినోద్ బాగి మాట వినకుండా రెండు ముళ్ళు కూడా వేసేస్తాడు. అయ్యో ప్లీజ్ ఇప్పటికైనా ఆపు వినోద్ అని బాగి కేకలు పెడుతూ ఉంటే అప్పుడే అమర్ రాథోడ్ పరుగులు పెడుతూ అక్కడికి వస్తూ ఉంటారు. అలా బాగి మాట వినకుండా వినోద్ మూడో ముడి కూడా వేసేస్తాడు. ఇక చిత్ర ఆ తాళిని చూసుకుంటూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అయ్యో తాళి కట్టేశారే అని బాగి చాలా షాకింగ్గా బాధపడుతూ చూస్తూ ఉంటే అప్పుడే ఏమీ తెలియనట్లు మనోహరి అక్కడికి వస్తుంది. చిత్ర ఏం చేస్తున్నావు, అసలు వినోద్తో నువ్వు తాళి కట్టించుకోవటం ఏంటి అని మనోహరి ఏమీ తెలియనట్లు ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక చిత్ర తాళిని చూసుకుంటూ చాలా సంతోషపడుతూ గర్వపడుతూ ఉంటే అమ్మయ్య పెళ్ళైతే పూర్తయిపోయింది అని మనోహరి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అలా బాగి చిత్ర మెల్లో ఉన్న తాళిని షాకింగ్గా చూస్తూ అలాగే షాక్లో నిలబడి ఉంటుంది. అప్పుడే నిర్మలమ్మ, సదాశివం, రాథోడ్, అమర్ పరుగులు పెడుతూ అక్కడికి వస్తారు. ఇక చిత్ర వినోదుల పెళ్లి పూర్తి అయిపోయిందని అమర్, నిర్మలమ్మ, సదాశివం అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి ఇప్పుడు చిత్రని గడ్డి తింటూ ఇంటి కోడలుగా తీసుకువెళ్లాల్సిందేనా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.